Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రాగిపిండితో అయితే పొంగడాలు అయితే చేశానన్నమాట. సో ఇప్పుడు మీరు చూపిస్తున్నాను కదా ఎట్లా పొంగుతున్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ అంటే ఇదివరకు వీడియోలో అయితే రాగిపిండితో కొద్దిగా ఏంటి లడ్డూలని లేదంటే బూరెలని అట్లా చేశాను. సరేలా రాగిపిండి ఫ్లేవర్ బాగా ఇష్టంగా తింటున్నారని చెప్పి ఈరోజు అయితే పొంగడాలు అయితే రెసిపీ ట్రై చేశానండి. ఇంతకు ఎలా చేశానంటే మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే రాగిపిండి తీసుకున్నాను. ఇక్కడైతే దానికి బెల్లం సిరప్ అయితే అవసరం కాబట్టి ఒక కప్పు దాకా అయితే బెల్లం సిరప్ అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా అదే వేడక్కుతా ఉంటాయి కాబట్టి ఇంకా వైపు అయితే ఇంకా పిండి అనేది కట్ చేసేసుకొని ఒక 3 కప్పుల దాకా అయితే తీసుకున్నాను అనమాట. ఈవినింగ్ టైం ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఏదో ఒకటి చేసి పెట్టాలని చెప్పేసి అయితే ఏం చేద్దాము కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇట్లాగైతే రాగిపిండితో అయితే పొంగడాలని చేద్దామనేసి అనిపించింది అనమాట. ఇంక ఈలోపు అయితే బెల్లం వాటర్ కూడా మనకి రెడీ అయిపోయింది అనమాట. బెల్లం పాకంలాగైతే అవసరం లేదు, జస్ట్ లిక్విడ్ లాగా ఉంటే చాలు, మనం పిండిలో అట్లా కలిపేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇంకా ఈలోపు అయితే ఇంక నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని అయితే ముందుగా మనం తీసుకున్నాం కదండి ఆ రాగి పిండిలోనైతే కొద్ది కొద్దిగా కలుపుకొని అయితే విస్కర్తో కానీ లేదంటే మన దగ్గర గరిటె కానీ ఉంటే కలుపుకోవాలన్నమాట. లేదంటే చేయి పెట్టామంటే ఇంకా వేడి మీద మన చేతి వల్ల అది చేతికి బాగా అంటేసుకొని గడ్డలు గడ్డలుగా అయితే అయిపోతుంది అనమాట. నేనైతే ఇంకా గరిటెతోనైతే కలుపుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అంత గట్టిగా అయితే అవసరం లేదు, మినిమం అట్లాగా లూజ్ ప్యాటర్న్ అయితేనే మనకి బాగా వస్తుందన్నమాట. ఇంకా నాకు అది కొద్దిగా టైట్గా అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా కొద్దిగా బెల్లం వాటర్ ఉంటే ఇంకా మిగిలింది కూడా వేసేసుకొని అయితే మంచిగా అయితే కలిపేసుకున్నానండి. ఇంకా కలిపేసుకొని అయితే ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకున్నాను. అట్లా పక్కన పెట్టుకుంటే ఏంటంటే బెల్లం సిరప్ అంతా రాగిపిండి బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి బాగా వస్తుంది అనమాట. ఇంకొక వైపు అయితే ఇంకా అరగంట తర్వాత అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే అసలు ఎట్లా వస్తుంది ఏంటనేది ట్రై చేశాను అనమాట. సో నేను ఎప్పుడు ఏ వంట వండినా కూడా ఆయిల్ అనేది చాలా వరకు తగ్గిస్తాను. తగ్గించే తక్కువ నూనెతోటే ఎక్కువ టైం తీసుకున్నా పర్వాలేదని చెప్పేసి అయితే మినిమం ఏది వండాలన్నా కూడా తక్కువ నూనె వాడతారనమాట. ఫస్ట్ అయితే శాంపుల్గా అయితే వేసానండి. ఇంకా అది వేసేసరికి పర్ఫెక్ట్గా వస్తుందా రాదా, ఒకవేళ అడుగు అంటిపోయిద్దేమో అని టెన్షన్ ఉండింది. ఫస్ట్ కొద్దిగా వేస్తే అదైతే వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత 1 by 1 1 by 1 అట్లాగే ఒక్కొక్కటే వేసుకుంటా ఉన్నాను అనమాట. అది ఆయిల్లో వేసుకునే టైంకి ఎక్కువ స్పేస్ ఆ ఆయిల్ తగ్గట్టుగా అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా అట్లాగా వేసేసుకుంటున్నాను. టేస్ట్ అనేది అసలు మామూలుగా లేదనమాట, ఫ్లేవరు చాలా బాగుందనమాట. ఎప్పుడైనా మీరు పిల్లలకి ఏదైనా మంచిగా స్వీట్ రెసిపీ చేయాలనుకుంటే రాగి పిండితో ఒక్కసారి ఇట్లాగే పొంగడాలు అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో చూపుకి, తినేటప్పుడైతే ఇంకా బాగుందన్నమాట టేస్ట్ అనేది. ఒక్కసారి మీ పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా అయితే తింటారు. అండ్ రాగిపిండి హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. నేను ఇదివరకు వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు రాగిపిండితో జావ అనేది చేసేదాన్ని. ఇంక ఈ మధ్య ఏదో ఒకటి రెసిపీ చేద్దాంలే, అన్నీ ఒక టేస్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే ఇట్లాగా రాగిపిండితో అయితే పొంగడాలు అయితే ట్రై చేశాను అనమాట. ఫైనల్గా అయితే ఇట్లాగ వచ్చాయి. టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ అనమాట.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే, కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వెరైటీ రెసిపీస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇట్లాగే ప్రతి ఒక్కటి మంచిగా కొలతతో చేసుకుంటే పర్ఫెక్ట్గా అనేది వస్తాయి అన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Thanks for watching friends. Bye.